Audio Jungle. Audio Jungle.
సీఎం రిలీఫ్ ఫండ్ కష్టాల్లో ఉన్న నిరుపేదలను ఆదుకునేందుకు ఎంతో ఉపయోగపడుతుందని మండల కాంగ్రెస్ నాయకులు గుండు నరేందర్ గౌడ్ అన్నారు. నల్గొండ జిల్లా తక్కెలపాడు గ్రామంలో ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి సహాయంతో వచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఆయన లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్యే బిఎల్ఆర్ నిరుపేదల ఆరోగ్యం కొరకు, సంక్షేమం కొరకు ఎంతో కృషి చేస్తున్నారని అన్నారు. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఆర్థికంగా ఆదుకునేందుకు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని పెద్దలు, లబ్ధిదారులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తక్కెలపాడు గ్రామ పంచాయతీలో అధ్యక్షులైన దొంతగోని భిక్షం గారి ఆధ్వర్యంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల్ని పంపిణీ చేయడం జరుగుతున్నది. ఈ సీఎం రిలీఫ్ ఫండ్ మన ఊరిలో ఉన్న పేదలైన గుండు మణి గారికి పద్దెనిమిది వేల రూపాయలు, బొడ్డుపల్లి యుగేందర్ గారికి అరవై రెండు వేల రూపాయలు, కందిమల్ల జానకిరావులకి ఇరవై ఎనిమిది వేల రూపాయలు, ఎదురుగట్ల నీలకంఠం గారికి అరవై వేల రూపాయలు. ఈ హాస్పిటల్ అయిన ఖర్చులో కొంత భాగం మన ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేయడం వల్ల మన ఎమ్మెల్యే గారైన స్థానిక ఎమ్మెల్యే గారైన శ్రీ బత్తుల లక్ష్మారెడ్డి గారికి ఈ సహాయ సహకారం అందించినందుకు ఈ గ్రామ పంచాయతీ తరపున ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లనే మన ప్రియతమ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి కూడా మా గ్రామం తరపున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే మనకు నిన్న ఎల్ఓసి కూడా మన ఎమ్మెల్యే గారు రెండు లక్షల యాభై వేల రూపాయలు శివగన్ సోమయ్య గారికి శాంక్షన్ చేయడం జరిగింది. అదే పని మీద నేను నేను హైదరాబాద్ పోయి శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. ఇంత అమౌంట్ దరిదాపు నాలుగు లక్షల అమౌంట్ చిల్లర శాంక్షన్ చేయించినందుకు తక్కెలపాడు గ్రామం తరపున మేము ఎమ్మెల్యే గారికి మరియు మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇన్ని లక్షల రూపాయలని పేద ప్రజలైనటువంటి వాళ్ళకు మరి రావటం చాలా గొప్పమైనటువంటి విషయం. మరి ఇటువంటి విషయాలని మనం దృష్టిలో ఉంచుకొని మనం ఎట్లా ముందుకు పోవాలని అంటే ఏదైనా సమస్య ఉన్నట్టయితే మనకు పులి లాంటి యువ నాయకుడు అయినటువంటి మన నరేందర్ గారికి మనం అందరం కూడా సహకారాలు అందించినట్లయితే మనం అందరికీ మనకి ఎటువంటి పనులున్నా కూడా మనకు చేయకపోతే ఆయన చెవి చేయి పట్టుకొని కూడా మనం చేపించుకునేటువంటి దమ్మున్నది. ఎందుకంటే పైన మనదే, పైన ఫాదర్ కింద కాదరు. మనం కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా సహకారాలు అందించాలని మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల గారికి మరి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మన పార్టీ డెవలప్మెంట్ కోసం మరి సీఎం రిలీఫ్ ఫండ్ అంటే మామూలు విషయం కాదు. మన పెట్టుకున్న ఖర్చును కూడా తిరిగి ఇప్పిస్తున్నారు అంటే మరి అక్కడ ఉన్నటువంటి కృషి ఎంత ఉన్నదో, దాని వెనక ఉన్నటువంటి శ్రమ ఎంత ఉన్నదో మీరు కూడా ఆలోచించాలి. అంత ఈజీ కాదు. ఎందుకనంటే మన ఊరికే ఇన్ని రూపాయలు రావడం అంటే మరి శోచనీయమైనటువంటి గొప్ప విషయం. కాబట్టి మీరు అందరూ కూడా దీన్ని దృష్టిలో ఉంచుకొని రాబోయే విషయాలలో ఇంకా పనులు చేయించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
Audio Jungle. Audio Jungle.